ఇవాళ భారతదేశంలోనే హిందీలో కానీ, మరాఠీలో కానీ, బెంగాలీ కానీ, కర్ణాటక, గుజరాతు, ఇంగ్లీషు భారతదేశంలోనే బిగ్గెస్ట్ నెట్వర్క్ అయింది. అది ఎట్లయిందో నాకు కూడా ఆశ్చర్యమే. అది పెద్దల యొక్క అనుగ్రహం మాత్రమే. నేను మీ అందరికీ ఈరోజు మా తమ్ముడు భాస్కర్ రెడ్డి సమక్షంలో, తను ఇవాళ నిన్న రమ్మన్నాడు, నిన్న నాకు వేరే పని ఉండి ఇవాళ వస్తానని చెప్పాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత 2.5 గంటల నుంచి మొత్తం ప్రతి ఇంచు చాలా ఇంట్రెస్ట్గా ఇక్కడ ఉండే ప్రతి మనిషి మొహంలో ఉండేటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని చూసినాక నాకు నిజంగా చలించిపోయింది. ఒక ఆమె విజయవాడ నుంచి వస్తే కాకతాళీయంగా అడిగాం, ఎలా ఉందమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఏంటి అని. 10 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి, నాకు ఇదివరకు ఉండే బాధలన్నీ చెప్పుకుంటూ ఇప్పుడు ఎలా ఉందనంటే, నేను ప్రపంచంలో రిచెస్ట్ పర్సన్ అండి, ఇప్పుడు ప్రపంచంలో చాలా ఆనందమైనటువంటి పర్సన్ను అని ఆమె చెప్పి, ఆమె యొక్క స్మైల్తో ఆమె చెప్తే, నేను నమ్మ ధీరుభాయ్ అంబానీ ఇలా ప్రపంచంలోనే ధనవంతుడు, ఆయన కూడా నీ దాంట్లో 10% కూడా ఆనందం లేదు, నిజంగా నీవు ధనవంతురాలువే అమ్మా అన్ని విషయాలలో. అలాంటి స్పిరిట్ ఇక్కడ ప్రతి ఒక్కరి మొహంలో కనిపించింది. ఇక్కడ పనిచేసేవారు కూడా అందరూ ఆ సేవాభావం, ఆ అంకిత భావం నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మనము ఇది డబ్బుతో కానీ మిగతా విషయాలతో కానీ నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, what is God? భగవంతుడు అంటే ఏంటి? God is nothing but happiness. సంతోషమే భగవంతుడు. కాబట్టి మనం ఎంత సంతోషంగా ఉన్నామంటే మన లోపల భగవంతుడు అంత పైకి వచ్చి మనల్ని ఆనందపరుస్తున్నట్టు లెక్క. ఈ యొక్క పత్రిజీ గారు ఈ యొక్క సమాజానికి చేసినటువంటి సేవ ఎవ్వరూ మరవలేనిది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, ప్రపంచంలో ఎంతో ధనిక దేశాలైన వాళ్ళు సైంటిఫిక్గా ఎంత అడ్వాన్స్ పొందిన ఎన్నో యుద్ధాలు, దాంతో చిన్నపిల్లలు, ఆడవారు, పెద్దలు, చిన్నలు అనకుండా ఒక చావు 10 మంది చావు కారణమవుతుంది. మానవతా దృక్పథం అనేది రోజు రోజుకు క్షీణించిపోతుంది. వీటికన్నిటికీ మందు ఇలాంటి పత్రిజీ గురువులాంటి వాళ్ళు మనకు ఇచ్చినటువంటి వజ్రాయుధం లాంటిది ధ్యానం. ఇది సక్రమంగా ఒక్కొక్కరు దాన్ని అనుభవించి మళ్ళీ ఒక్కొక్కరు కొన్ని వేల మందికి దాన్ని అందించి, ఎప్పుడైనా ఆస్తి అయినా ఏదైనా మనం దాన్ని పంచుతేనే పెరుగుతుంది. అది మనం పంచకపోతే అది పెరగదు.